Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ వాళ్ళ రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, ఇవాళ కౌశికి వదిన ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది దాత్రి. అవును దాత్రి, ఇదంతా నీ వల్లే, thank you, thank you so much అని కేదార్ దాత్రి చేతులు పట్టుకొని ప్రేమగా thanks చెప్తారు. ఏంటి కేదార్, ఈ మధ్య thanks చెప్పడం నేర్చుకున్నట్టున్నావే? అయినా ఇది మన ఫ్యామిలీ కదా, మన ఫ్యామిలీకి వచ్చిన ప్రాబ్లమ్స్ మనం కాకపోతే ఇంకెవరు సాల్వ్ చేస్తారు అని అంటుంది జేడి. నువ్వు నా జీవితంలో నాకు దొరికిన ఒక అదృష్టానివి, అదృష్టానివి దాత్రి అని చెప్పి పాపం హ్యాపీగా దాత్రి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు కేదార్. అదంతా ఇంకా చూస్తూ దూరం నుండి కౌశికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా ఆ బాబు వైపు చూస్తూ పాపం కాచీతి చూస్తూ, కాచి, నేను ఒకవేళ అరెస్ట్ అయి జైలుకి వెళ్తే నా బాబుని నిన్ను చూసుకోమని నీ చేతిలో పెట్టాను. నువ్వు నా బాధ్యతని తీసుకోవాలనుకున్నావు. నిజంగా అప్పుడు నువ్వంటే ఏంటో నాకు ఇంకా బాగా అర్థమైంది. కాచి, నువ్వు ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు. నీకు బూచీకి మంచి బిజినెస్ని నేను పెట్టిస్తాను అని అంటారు కౌశికి. ఇంకా పాపం కాచి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా మినిస్టర్ తాయారు కౌశికి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా జగదాత్రి కేదార్ స్కూల్కి వెళ్తామని చెప్పి అలా వెళ్తూ ఉంటే తాయారుని చూస్తారు. ఇదేంటి తాయారు ఇలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఏంది నేను వచ్చానని చూస్తున్నారా? నేను ఒక పనిపై వచ్చా అని చెప్పి జగదాత్రి వైపు చూస్తూ ఉంటుంది కన్నింగా తాయారు. ఏం పని తాయారు గారు అని అడుగుతారు కౌశికి. రేపు అమ్మవారి జాతరని నేనే చేయాలనుకుంటున్నా, పెద్దమ్మకి బోనం సమర్పించాలనుకుంటున్నా, కాబట్టి మీ కుటుంబం ఖచ్చితంగా రావాలే అని అంటారు మినిస్టర్ తాయారు. వెంటనే కౌశికి, మొన్న పార్టీకి వచ్చినందుకే చాలా ప్రాబ్లం అయింది, మా బాబాయ్ ఇప్పటికీ కోలుకోలేకపోతున్నారు మళ్ళీ అని అంటారు. చూడమ్మి, ఆ రోజు అలా జరిగింది, రోజు అలాగే జరుగుతుందని ఏమైనా మీనింగ్ ఉందా ఏంటి? అలా జరుగుతుందని ఏమీ లేదు కదా, అలాంటప్పుడు ఎందుకని ఇలా భయపడుతూ కూర్చోవాలి అని అంటుందన్నమాట కౌశికితో వైజయంతి. అవును వదినా, అలా ఎందుకు జరగదు, అయినా ఇది దేవుడికి సంబంధించింది కదా, మనం వెళ్తే తప్పేముంది అని చెప్పి నిషిక అంటుంది. ఇంకా అలా జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. అవును నిజమే, వెళ్తే తప్పేముంది, సరే మేము రేపు మార్నింగ్ గుడికి వచ్చేస్తాం అని అంటుంది కౌశికి. అది జాతరలో అందరూ మా కళ్ళ ముందే ఉండాలి అని చెప్పి ఇంకలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది తాయారు.
కేడి, తాయారిని చూస్తుంటే ఏదో ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అని అంటుంది జేడి. అవును దాత్రి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు అని అంటారు కేడి. నేను ఒక నిమిషం వస్తాను ఇప్పుడే అని చెప్పి ఇంకా వెంటనే తన రూమ్కి వెళ్తుందనమాట జేడి. వెళ్ళి ఇంకలా డ్రాలో ఉన్న వాళ్ళ అమ్మ వస్తువులన్నీ ఒక బాక్స్లో పెడుతుంది జగదాత్రి. ఇంకా బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో పాపం తనకి సంబంధించిన ఒక హ్యాటు అండ్ ఒక కడియం అండ్ ఆ డైరీ మూడు చూస్తూ ఉంటుంది. అలా ఇంకా జగదాత్రి, అమ్మ నువ్వు ఇందులో చాలామంది చరిత్రలు రాసావనుంది, నేర చరిత్రలను రికార్డ్ చేసి వాళ్ళకి ఎలా అయినా శిక్ష పడేలా చేయాలని నువ్వు రాసావు. కాబట్టి ఈ లిస్ట్లో నువ్వు రాసుకున్న డైరీలో ఉన్న లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ నేను ఒక్కొక్కరినిగా ఖచ్చితంగా అరెస్ట్ చేసుకుంటూ పోతాను. ఇది నేను నీకిస్తున్న మాట. కాబట్టి ఈ డైరీని ఆ తాయారుకి అస్సలు చెందనివ్వను అని చెప్పి ఆ డైరీ వైపు చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇది ఇలా ఉండగా యువరాజ్, నిషిక, వైజయంతి ముగ్గురు పక్కకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మి, రేపు ఆ తాయారు ఖచ్చితంగా జాతరకి పిలుస్తూ ఉండదంటే నా ఎమ్మెల్యే టికెట్ కూడా కన్ఫర్మ్ చేసుకోమని అడిగేయాలి అని అంటుంది వైజయంతి. ఖచ్చితంగా అమ్మా, అదే పని చేద్దాం. అది మాత్రమే కాదు, ఎలా అయినా జగదాత్రి కేదార్లని పైకి పంపిద్దాం అని అంటాడు యువరాజ్. ఒక్కసారిగా నిషిక, వైజయంతి షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అబ్బోడా అని అంటారు. అవునమ్మా, వాళ్ళు బ్రతికుండగా ఎప్పుడు ఇదిగో ఇలానే జరుగుతుంది, వాళ్ళని ఖచ్చితంగా పైకి పంపించేస్తే మనకి దరిద్రం వదిలిపోతుంది అని అంటాడు యువరాజ్. రే అబ్బోడా, ఒక్కటి చెప్తా వింటావా? ఇప్పుడు నువ్వు వాళ్ళని పైకి పంపిస్తావు, అప్పుడు ఆస్తి నీ ఒక్కడిదే అవుతుంది. అక్కడ వరకు పక్కన పెట్టు. మరి నువ్వు రాజు ఎప్పుడవుతావు? రాజ్యాన్ని ఎప్పుడు వెళ్తావు? కంపెనీలకి సీఈఓవి ఎప్పుడవుతావురా అని అడుగుతారు వైజయంతి. ఒక్కసారిగా యువరాజ్ ఆలోచనలో పడతాడు. ఇంకా నిషికకి మ్యాటర్ అర్థమవుతుంది. అత్తయ్య గారు, మీరు చెప్పింది 100% నిజం అని అంటుంది. నిషి, అమ్మేం చెప్పిందో నీకు అర్థమైందా అని అంటారు. నాకు బాగా అర్థమైంది యువరాజ్, నీకు చెప్తాను రా. చూడు, జగదాత్రి కేదార్లను చంపితే మనకి ఏమీ రాదు. కోర్టని, కేసులని, అదని ఇదని ఇంకా మనకే తలనొప్పి. కాబట్టి మన ఫోకస్ ఇప్పుడు రాణిపై ఉండాలి. తను ఎవరో తెలుసా? కౌశికి వదిన. కౌశికి వదిన పదవిలో ఉన్నంతకాలం, సీఈఓగా చైర్లో కూర్చున్నంతకాలం నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉండిపోతావు. కాబట్టి కౌశికి వదినని కిడ్నాప్ చేయించావనుకో, అప్పుడు కౌశికి వదిన హ్యాపీగా ఆస్తంతా రాసిచ్చేసేలా చేస్తే కంపెనీ సీఈఓలకి నువ్వే బాధ్యత వహిస్తావు. నువ్వు చాలా అంటే చాలా హ్యాపీగా నువ్వు కోరుకున్న లైఫ్ని లీడ్ చేస్తావు. లేకపోతే ఇంకా కౌశికి వదిన డబ్బులు ఇస్తుందనో, కౌశికి వదిన కంపెనీలని రాసిస్తుందనో అలాగే ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా నిషిక అంటుంది. నిషి, నువ్వేసిన ఐడియా కరెక్టే, నాకెప్పుడు ఈ ఐడియా రాలేదు. అయితే రేపే మనుషులతో మాట్లాడి ఖచ్చితంగా కౌశికి అక్కని అరెస్ట్ చేపిస్తాను, సారీ కిడ్నాప్ చేయిస్తాను. కిడ్నాప్ అయితే అప్పుడు మనమే దొంగతనంగా వెళ్ళి ఖచ్చితంగా తనతో ఆస్తి పేపర్లపై డాక్యుమెంట్స్పై సంతకం చేయించవచ్చు. అలా జరిగితే ఆస్తి మందవుతుంది, ఇంకా అక్క పక్కకి తప్పుకొని నాకు ఛాన్స్ ఇస్తుంది అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మినిస్టర్ తాయారు కండక్ట్ చేస్తున్న అమ్మవారి జాతరకి ఇంకా అందరూ బయలుదేరుతారు. అలా జగదాత్రి కేదార్ కూడా హ్యాపీగా రెడీ అయి వచ్చేస్తారు. ఇంకా అందరూ కలిసి జాతరకి బయలుదేరడానికని రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఇంకా యువరాజ్ అయితే కొంతమంది మనుషులన్నీ పెట్టిస్తాడు. గుర్తుంది కదా, జాతరలో అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదే టైంకి నువ్వు మా అక్కని కిడ్నాప్ చేయాలి అని చెప్పి గట్టిగా చెప్తాడు. సరే చేస్తాను అని చెప్పి అలా ఇంకా వెళ్తూ ఉంటారనమాట రౌడీలు. ఇటువైపు ఎలా అయినా ఈ అమ్మి దగ్గర నుండి నేను ఖచ్చితంగా డైరీని తీసుకోవాలి, ఈ అమ్మిని బెదిరించైనా ఆ డైరీ ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పి మినిస్టర్ తాయారైతే ఒక ప్లాన్ వేస్తుంది. అలా ఇంకా బోనాల జాతరలో అందరూ హ్యాపీగా ఉంటారు. డప్పుల మేళాలతో, వాద్యాలతో లైక్ అమ్మవారిని బోనాలు సమర్పిస్తూ అంతా హడావిడి హడావిడిగా ఉంటూ ఇంకా అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ అమ్మవారిని స్పృశిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మినిస్టర్ తాయారు దాత్రి దగ్గరికి వస్తుంది. ఏంది దాత్రి, అందరూ సంతోషంగా ఉన్నారని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, కానీ ఇప్పుడు నీకు ఒక షాక్ చెప్పనా, ఒక్కసారి మీ మావయ్య వైపు చూడు అని అంటుంది. వాళ్ళ మావయ్య వైపు చూస్తుంది. వెనకాలే రౌడీ ఒకడు కత్తి పట్టుకొని ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటువైపేమో ఒకసారి కౌశికి వైపు చూడు అని అంటుంది. కౌశికి వైపు చూసేసరికి అక్కడ కూడా ఒకడు ఈ రెడీగా ఉంటాడనమాట రౌడీ. అలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు రౌడీలని సెట్ చేస్తుంది మినిస్టర్ తాయారు. ఇంకా వెంటనే అలా తాయారు అయితే, ఏంది నీ ఫ్యామిలీ నిరకటంలో పెట్టినా అని కంగారు పడుతున్నావా? నువ్వు అట్లా కంగారు పడాలని ఇలా చేశాను పోరి. నీకు నేను గంట టైం ఇస్తున్నా. ఈ గంట టైంలో నువ్వు ఆ డైరీని నా చేతులకి తీసుకురావాలే, లేకపోతే అని అంటుంది. చూడండి మిస్ తాయారు గారు, మీరు ఏదో అనుకొని ఏదో చేస్తున్నారు. నా కంఠంలో ప్రాణమున్నంత వరకు ఆ డైరీ మీ చేతికి దక్కదు అని గట్టిగా చెప్తుందనమాట దాత్రి. హట్నా అయితే నీ ఫ్యామిలీని నువ్వెట్లా కాపాడుకుంటావో నేను చూస్తా అని చెప్పి రేయ్ అని సైగ చేస్తుంది. అలా ఇంకా సైగ చేసేసరికి వాళ్ళందరూ ఇంకా రౌడీలందరూ కార్నర్ చేసేస్తారు కౌశికి ఫ్యామిలీని. కార్నర్ చేసి ఇంకా అలా కత్తులు పట్టుకొని పొడవడానికని వస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే జగద్ధాత్రి జేడీగా మారిపోతుంది. మారిపోయి ఇంకా వెంటనే అక్కడే ఉన్న త్రిశూలం పట్టుకొని ఒక్కొక్కడిని ఫుల్గా ఇంకా కొడుతూ ఉంటుందన్నమాట. ఫుల్గా కొట్టి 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 వాళ్ళని ఇంకా ఫుల్గా కాళ్ళు చేతులు ఇరిచేస్తూ ఉంటుందన్నమాట జగదాత్రి. ఒక్కసారిగా జగదాత్రిని అలా చూసి ఆ రూపంలో చూసి షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా మినిస్టర్ తాయారు ఇంకా రౌడీలందరూ ఫుల్గా చూస్తూ ఉంటారు. అందరినీ చూస్తూ ఉంటే కౌశికి మాత్రం ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకా కేడి ఇటువైపేమో కొంతమంది రౌడీలను కొడుతుంటే జగదాత్రి ఏమో కొంతమంది రౌడీలను కొడుతుంది. అలా అందరూ కలిసి ఆ రౌడీలని ఎవరికీ తెలియకుండా ఫినిష్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా ఫినిష్ చేసి కౌశికి దగ్గరికి వచ్చి వదినా బోనం సమర్పిద్దామా అని చెప్పి ఇంకలా కౌశికి, జగదాత్రి, నిషిక బోనం ఎత్తుకొని బయలుదేరుతూ ఉంటారు. ఇంకా పాపం అలా జగదాత్రి చేతికి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. కౌశికి ఇంకా వెంటనే దాత్రి ఏంటి నీ చేతికి బ్లడ్ వస్తుంది అని అడుగుతుంది. అంటే వదిన అది వస్తున్నప్పుడు చెయ్యి కొంచెం కట్ అయింది అని అంటుంది. అయ్యో బాబాయ్ అని అంటుంది. ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పి ఇంకా కార్ దగ్గరికి తీసుకువెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ని తీసుకువస్తారు. ఇంకా అలా ఫస్ట్ ఎయిడ్ కిట్ని తీసుకువచ్చి పాపం జగదాత్రి చేతికి అలా ఇంకా కట్టు కడుతూ ఉంటారు ప్రేమగా. కౌశికి అదంతా చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది జగదాత్రి. దాత్రి ఏమైంది అని అడుగుతారు. వదినా మీరు చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది వదిన అని ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయన్నమాట పాపం జగదాత్రికి. దాత్రి నువ్వు ప్రేమ పొందాలి, ఎందుకంటే నువ్వు మా ఫ్యామిలీ కాబట్టి, మా కోసం మన కుటుంబం కోసం నువ్వు ఎంత చేశావో కేవలం నాకు మాత్రమే తెలుసు. అలాంటప్పుడు నిన్ను కొంచెమైనా ఇబ్బంది పెట్టే పనులు మేము ఎందుకు చేస్తాం, నిన్ను ఎందుకు కష్టపెడతాం అని చెప్పి అలా పాపం చూస్తూ ఉంటే మినిస్టర్ తాయారు మాత్రం షాక్ అయిపోతుంది. ఇంకలా జగదాత్రి కేదార్, వదినా మీరు వెళ్ళండి, మేము మినిస్టర్ గారికి సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తాం అని చెప్పి అలా ఇంకా అందరినీ పంపించేస్తుంది కౌశికి. సక్సెస్ఫుల్గా బోనాలు సమర్పించేసి కౌశికి వాళ్ళని పంపించేసి జగదాత్రి అండ్ కేదార్ మినిస్టర్ దగ్గరికి వస్తారు. ఏంటి మినిస్టర్ గారు షాక్ అయినట్టున్నారే, కాస్త తేరుకోవడానికి టైం పడుతుందనుకుంటా. <laughs> ఎంత టైం అయినా తీసుకోండి, కానీ ఒకటి, ఇంకొకసారి మీరు నా ఫ్యామిలీ జోలికి రావాలని చూశారో అని ఇంకా విక్కీని చూపిస్తుంది. విక్కీ దెబ్బలతో ఫుల్గా పడి ఇంకలా కౌశికిని అటాక్ చేయడానికి విక్కీ వస్తే విక్కీని వెనకాల నుండి ముసుగు వేసి బాగా కొడుతుందన్నమాట జగదాత్రి. అలా కొట్టిన అప్పటి విక్కీని తాయారు ముందు తీసుకొచ్చి పడేస్తుంది జగదాత్రి. ఇదిగో నీ కొడుక్కి పట్టిన గతే నీకు పడుతుంది, కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. మా వైపు న్యాయం ఉంది కాబట్టి మేము న్యాయం కోసమే ఆలోచిస్తాం, న్యాయం కోసమే జీవితాన్ని గడుపుతాం. మీలా అన్యాయాలు చేస్తూ మోసాలు చేసుకుంటూ ఒకరిని బాధ పెట్టి డబ్బులు సంపాదించాలని పేరు తెచ్చుకోవాలని ఎప్పుడు ఎప్పుడు అనుకోలేదు. మా అమ్మ కూడా మాలాంటిదే, తను నిజాయితీ కోసం ప్రాణాలు పెట్టింది. అలాంటిది తనకి సంబంధించిన డైరీని నీకు ఇవ్వడానికి నేను ఎలా ఒప్పుకుంటాననుకున్నావు అని గట్టిగా అడుగుతుంది జగదాత్రి. ఒక్కసారిగా మినిస్టర్ తాయారుకి చెమటలు పడుతూ ఉంటాయి. కాబట్టి నా జోలికి వస్తే నేను చూసుకుంటాను, కానీ నా ఫ్యామిలీ జోలికి వస్తే నువ్వు ప్రాణాలతో భూమిపైనే ఉండవు అని చెప్పి గట్టిగా చెప్పి ఇంకలా అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. స్టన్ అయి అలా ఇంకా చూస్తూ ఉండిపోతుందన్నమాట వెంటనే మినిస్టర్ తాయారు. ఇంకా అలా కౌశికి వాళ్ళు ఫ్యామిలీ అయితే ఇంటికి రీచ్ అవుతారు. బోనాల జాతర చాలా బాగా జరిగిందని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఉంటే యువరాజ్ దగ్గరికి వైజయంతి నిషిక వస్తారు. వచ్చి, ఏం దబ్బోడా నువ్వేదేదో అన్నావు, ఈ కిడ్నాప్ జరుగుతుందన్నావు, ఏదో అన్నావు, మరి అక్కడ ఏమీ జరగలేదేంట్రా అని అంటారు. నేను కిడ్నాప్ చేయాలని అనుకున్నాను, కానీ అక్కడ ప్లాన్ వేరే విధంగా సెట్ అయింది. కాబట్టి ఇప్పుడు నా ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు అక్కకి ఫోన్ వస్తుంది చూడండి అని అంటాడు యువరాజ్. ఇంకా వెంటనే అలా ఫోన్ వస్తుందన్నమాట కరెక్ట్గా కౌశికి. కౌశికి చూస్తూ ఉంటుంది. హలో అని అంటుంది. మేడం మేడం ఇక్కడ మీ ఫ్యాక్టరీకి ఫైర్ యాక్సిడెంట్ అయింది, త్వరగా రండి మేడం అని ఒక ఫేక్ కాల్ వస్తుంది. వాట్, ఫ్యాక్టరీకి ఫైర్ యాక్సిడెంట్ అయిందా, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా కౌశికి అలా పాపం ఒంటరిగా ఎవరికి చెప్పకుండా బయలుదేరుతుంది. ఇంకా బయలుదేరి అలా వెళ్ళేలోపు కారులో మధ్యలో కొంతమంది పెద్ద పెద్ద రౌడీలు ఉంటారు. ఆ రౌడీలందరూ పాపం సరౌండ్ చేసేసి చుట్టూ ముట్టేస్తారనమాట కౌశికిని. ఏయ్ ఎవర్రా మీరు అని అడుగుతుంది. ముందు కారు ఎక్కు అని చెప్పి పాపం కౌశికి స్లీపింగ్ పౌడర్ స్లీపింగ్ది కర్చీఫ్కి పెట్టి క్లోరోఫామ్ని అలా ఇంకా కిడ్నాప్ చేసి కౌశికిని తీసుకు వెళ్ళిపోతారు. పాపం కౌశికి కిడ్నాప్ అయిపోయి ఒక సీక్రెట్ ప్లేస్లో ఉండిపోతుంది. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు జగదాత్రి కేదార్ ఏంటి టైం ఇంత అయింది, వదిన ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. నాకు అదే అర్థం కావట్లేదు, ఒకసారి అక్క కాల్ చేస్తానని చెప్పి కేదార్ కాల్ చేస్తాడు. కాల్ చేసేసరికి కాల్ లిఫ్ట్ చేయదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటి వదిన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అని చెప్పి ఇంకా వెంటనే కేదార్ అయితే వెళ్ళి అలా కనుక్కుంటాడనమాట. ఆఫీస్లో కనుక్కుంటే అసలు కౌశికి మేడం ఇక్కడికి రానే రాలేదని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట కేదార్. అదేంటి నాన్నని అడిగితే తను ఆఫీస్కి వెళ్తుందనే చెప్పారు, అలాంటిది ఇప్పుడు తను లేకపోవడం ఏంటి, ఏంటిదంతా అని చెప్పి కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. పాపం ఇటువైపు ఏమో కౌశికిని అలా ఇంకా కిడ్నాప్ చేసి ఒక ప్లేస్లో ఉంచుతారు. మరి కౌశికిని జగదాత్రి అండ్ కేదార్ ఎలా కాపాడుకుంటారు? యువరాజ్ కౌశికిని కిడ్నాప్ చేయించాడని తెలుసుకొని యువరాజ్కి ఎలా గట్టిగా బుద్ధి చెప్తారు అనే క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియాలన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.